తొమ్మిది రూపాయలకే చీర అంటూ పబ్లిసిటీ చేసి చివరకు చేతులెత్తేశారు. ఈ ఘటన వికారాబాద్లో జరిగింది. షోరూం ప్రారంభం ఆఫర్ అంటూ తొమ్మిది రూపాయలకే చీర ఇస్తామని ప్రచారం చేశారు. ఈ విషయం తెలుసుకున్న మహిళలు భారీ సంఖ్యలో వచ్చారు. దీంతో యాజమాన్యం చేతులెత్తేసింది. మరోవైపు షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా మహిళలకు నచ్చజెప్పారు.
చేసుకోగలము. హండ్రెడ్ ఒక్కొక్కరుగా తీసుకొని వెళ్ళండి. ఇది one o'clock two o'clock వరకైనా మీ అందరికీ శారీస్ వచ్చేదాకా కాబట్టి ఎవరు ఇబ్బంది పడకూడదు. కాబట్టి దయచేసి మా పోలీస్ సిబ్బంది మాట వింటూ
అక్క చూసినావా, మా తాన ఇట్లా రిచ్ ఉంటది, మీ తాన ఉంటుందా?
బస్సులు పోవా మరి? ఊర మీదకి మేము ఎట్లా పోవాలి?
ఏ
ఆగం కామా ఇస్తారా ఇయ్యరా? ఆశకు వచ్చినాం.
బస్సులు ఉన్నాయి కదా, పోవచ్చు కదా ఇప్పుడు.
ఇప్పుడు పోతాం ఇక మరి, ఆశ ఆశ వదిలిపోయింది.
దేనికోసం అయ్యారు?
చీర కోసం.
అచ్చా, చీరలు వస్తే పోదామని ఆలోచిస్తున్నా.
అంతే మరి.
సరే.
మాది
సరే.
ఈరోజు మహిళా సోదరుమణుల కోసము తొమ్మిది రూపాయలకి చీర ఇవ్వడం జరుగుతున్నది. కానీ దయచేసి మీ అందరితో నా రిక్వెస్ట్ ఒకటే, షాపు వారికి సహకరించండి, పోలీస్ వాళ్లకు సహకరించండి. ఒకరి తర్వాత ఒకరు ఎంత దూరమన్నా నిలబడి ఉండి అందరికీ బట్టలు ఇచ్చే కార్యక్రమం నేను వాళ్ళకి ఇప్పుడే ఓనర్స్కి చెప్పిన, తప్పకుండా అందరికీ చీరలు దొరుకుతాయి. కానీ మీరు మాత్రం ఒకరి మీద ఒకరు పడి ఏదన్నా అయితే మాత్రము చాలా చెడ్డ పేరు వస్తుంది. మీరు లైన్గా నిలబడండి, పోలీసు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా నిలబడండి, అందరు తీసుకొని పోండి చీరలు.
చాలా స్లోగా రండి. మీ ఆత్రాన్ని మేము అర్థం చేసుకోగలము. హండ్రెడ్ ఒక్కొక్కరిగా తీసుకుని వెళ్ళండి. ఇది one o'clock two o'clock వరకైనా మీ అందరికీ శారీస్ వచ్చేదాకా మేము ఇక్కడే ఉంటాము. సో మీకు అన్న భయం ఉంటుంది.
బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. తొమ్మిది రూపాయలకే చీర అంటూ పబ్లిసిటీ చేసి చివరకు చేతులెత్తేశారు. ఈ ఘటన వికారాబాద్లో జరిగింది. షోరూం ప్రారంభం ఆఫర్ అంటూ తొమ్మిది రూపాయలకే చీర ఇస్తామని ప్రచారం చేశారు. ఈ విషయం తెలుసుకున్న మహిళలు భారీ సంఖ్యలో వచ్చారు. దీంతో యాజమాన్యం చేతులెత్తేసింది. మరోవైపు షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా మహిళలకు నచ్చజెప్పారు.